ఓకే.
కూర్చోండి, మీరు ఇలా కూర్చోండి. గిరిజన యువత ఈరోజు మజ్జివలస, బొండం పంచాయతీ మజ్జివలస గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బృందం, బొండం యువత ముందుకొచ్చి మన కొర్ర రాంబాబు గారు 2024 ట్రోఫీ ఛాంపియన్లో రన్నర్గా గెలుపొందినందుకు ఆయన ఘనంగా సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గిరిజన బిడ్డలందరూ కూడా చెడు మార్గంలో వెళ్లకుండా విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, క్రీడా రంగంలో, సింగర్లో, అన్ని రంగాల్లో కూడా నైపుణ్యము రాణించాలి. వివిధ శాఖల్లో, అనేక రంగాల్లో కూడా ఉత్తేజభరితంగా రాంబాబులాగా అందరూ కూడా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి. వారి యొక్క తల్లిదండ్రులకి, వారి యొక్క గురువులకి పేరు వచ్చేటట్టు మనం అందరూ కూడా సహాయ సహకారాలు ముందుకెళ్ళాలి. గిరిజనులందరూ కూడా మంచి వాళ్ళు, అన్నిట్లో రాణిస్తున్నారనే పేరు ప్రతిష్టకి ఇది ఒక నిదర్శనంగా మనము రాంబాబు గారికి నిదర్శనంగా చూసుకొని మనం రాణించాలి. అందరూ కూడా ఆయనకి ఢిల్లీ వెళ్తున్నారు శుభాకాంక్షలతో మనం అతనికి మంచి ఆనందంతో పంపించి అతను ఒక విజయాన్ని చేకూర్చి వస్తే మరొక సభగా భారీ ఎత్తున ఐదు ఆరు పంచాయతీలు మండల స్థాయిలో అందరికీ ప్రజాప్రతినిధులకు పిలిపించి మనం మరి ఎంతో ఘనంగా గౌరవ సభ ఏర్పాటు చేసుకునే విధంగా అతనికి మనం గౌరవం ఇస్తే మన గౌరవము ఈ మజ్జివలస గ్రామానికే కాదు, మన గిరిజన ప్రజానీకాన్ని అందరికీ కూడా ఈ గౌరవం దక్కుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాను. మన రాంబాబు గారు ఢిల్లీ వెళ్ళడానికి రూపాయి, 10 రూపాయల నుంచి 100 రూపాయలు, 1000 వరకు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందరూ కూడా మనం ప్రకటించాలి. ఈరోజు మనము ఈ స్థాయి, ఈ మజ్జివలస గ్రామంలో పుట్టినందుకు అందరూ కూడా గర్వపడాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కన్నందుకు కూడా వాళ్ళు కూడా మనము గర్వపడాలి. ఈ స్థాయిలో మన మజ్జివలస గ్రామం నుండి మనకు ఢిల్లీ స్థాయి, గల్లీ నుండి ఢిల్లీ వరకు వెళుతున్న మన గిరి యువకుడు, యువ క్రీడాకారుడికి ఈరోజు మనం అందరూ కూడా ఆశీర్వాదంతో మన యొక్క సంఘీభావము, మన విజయానికి సంఘీభావం కూడా తెలియజేయడం కోసం ఈరోజు ఈ సన్మాన కార్యక్రమము చిన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రిటైర్డ్ మన తహసీల్దార్ గారు గౌరవ గొల్లూరి మంగు గారు ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. కూర్చో.
ఈ సభకు నమస్కారం.
సైలెన్స్, సైలెన్స్. ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు.
క్రీడాభిమానులు, అలాగే మన మజ్జివలస గ్రామం పెద్దలు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన స్వామి గారు, కాంగ్రెస్ తరఫున మన త్రినాథరావు గారు, అలాగే మన సోమేశ్వరరావు గారు, కాంగ్రెస్ లీడర్ ఇతను కూడాను, వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు మనం ఈ గ్రామంలో ఇటువంటి సభ ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి మనకు. మన మజ్జివలస గ్రామంలో పండగలు పునస్కారాలు అంతా చేస్తున్నాం కానీ వ్యక్తిగతంగా ఇటువంటి కార్యక్రమం చేయడం అనేది అరుదు. ఇక్కడ మన గ్రామం కాదు, మన పంచాయతీలో జరగలేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే మన రాంబాబు గారికి మనం అందరూ కూడా చేయూతనిచ్చి, ఆయనకి మనం ప్రోత్సాహించి, ఇప్పుడు ఈరోజు ఢిల్లీ వెళ్తున్నాడు. ఢిల్లీ కాదు, ఇంకా ప్రపంచ స్థాయిలో ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్గా మనం ఆయనకు చూడాలని నేను కోరుకుంటున్నాను. దీనికి మన వంతు సహాయంగా ఇప్పుడు మన స్వామి గారు చెప్పినట్టు ఎవరికి తోచిన సహాయం, ఎవరికి తోచిన సహాయం వారు 10 రూపాయలు మొదలుకొని మీకు తోచినంత, ఎంతైతే 100 అయితే 100, 1000 అయితే 1000, మీరు ఎవరు లక్షలు ఇవ్వగలిగితే లక్షలు కూడా ఇవ్వండి, నేను కాదనను. ఆ విధంగా ఆయనకి మనం ప్రోత్సహించి ఆయనకి ముందు నడిపించినట్లయితే మన ఈ మజ్జివలస కాదు, ఈ యొక్క రాంబాబు యొక్క పేరు మన ఆంధ్ర రాష్ట్రం కాదు, ప్రపంచ స్థాయిలో మారుమోగుతుంది. మన ఊరుతో పాటు మన పంచాయతీ కూడా ఇంకా మారుమ్రోగాలని కోరుకుంటూ, మరి ఆయన అందరూ కూడా అందరూ కలిసి ఆయనకి మన సహాయ సహకారాలు అందిద్దామని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.